I feel like dying on my feet rather than my living on my knees. మోకాల మీద వంగే కన్నా నా పాదాల మీద చావుకే ప్రాధాన్యత ఇస్తానని చెప్తే నేను తెలియజేస్తానన్నమాట. ఎటువంటి కేసులు పెట్టినా కానీ చావుకు ముందుంటాం అన్నమాట. ఈరోజు లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు వాళ్ళని ఎవరు కూడా నమ్మరు. వాళ్ళ గవర్నమెంట్ ఎప్పుడు కూడా కూటమి ప్రభుత్వాలతో అంటే అలియన్సెసే. Chandrababu Naidu has capitalize on the popularity of the Modi, అలాగే ఒక సైడు పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరినీ నమ్మి చంద్రబాబు నాయుడిని ఏమో గద్దెనెక్కించారన్నమాట. అంతే తప్ప స్వయంగా అతనైతే మాత్రం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఢీకొనలేరు. అర్థం చేసుకోవాలి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా 41% ఉంది. యాంటీ ఎన్కంబరెన్సీ చాలా డెవలప్ అయింది చంద్రబాబు నాయుడు మీద. అంటే 41% ఆఫ్ ఓట్ ఏమో 46%కి వెళ్ళింది. అతి త్వరలోనే మీ యొక్క కూటమి బద్దలు కొట్టేలాగా జగన్మోహన్ రెడ్డి గారు దూసుకొని వెళ్తా ఉన్నారు. వచ్చే 2027 ఎలక్షన్స్, జమిలీ ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజారిటీతో గెలుస్తారని చెప్పి నేనైతే తెలియజేస్తా ఉన్నాను అన్నమాట. It's a born leader, it's a born leader. Lokesh is a leadership is force for him. He can't retain the leadership for a long time. ఆ లీడర్షిప్ని ఎన్ని రోజులు కూడా ఉంచుకోలేడు. ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏవైనా సరే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోని చెప్పుకోదగిన ఉన్నాయంటే ఒకటి 2 రూపాయల కిలో బియ్యం స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టింది. అంటే ఒక ముఖ్యమంత్రి ఏర్పాటు చేసినటువంటి 2 రూపాయల kilo programme. Aarogyasri fee reimbursement ఎవరివి అని చెప్తే అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటారన్నమాట. అమ్మ ఒడి అనగానే ఎవరని అంటేనేమో జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. 40 సంవత్సరాల ఇండస్ట్రీలో నీకేముంది అని అంటేనేమో జీరో. ఈ రోజు వరకు కూడా నీకు ఒక ప్రోగ్రాం లేదు. సంపద సృష్టించి నేనేమో నా పథకాలన్నీ అమరుస్తానని అన్నావు. ఆఖరికేమో 6,000 కోట్లు 8,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి మరి నువ్వేమో అమ్మఒడిని చేయగలిగావు. అది కూడా 50% మాత్రమే.